మురికి కాల్వల నిర్మాణాల పేరుతో ప్రజాధనం దుర్వినియోగం. ఒక అభివృద్ధి పనుల పేరుతో చేసిన అభివృద్ధి పనులను నష్టాన్ని కలిగిస్తున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మురుకు కాల్వల నిర్మాణం పేరుతో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. కర్నూలు నగరంలోని ప్రధాన రహదారుల్లో పాదచారులు వెళ్లేందుకు నాడు అభివృద్ధి పనుల పేరుతో చేస్తున్న నిర్మాణాలు మురికి కాల్వల నిర్మాణంతో జేసీబీలతో ధ్వంసం చేస్తున్నారు.
కర్నూలు నగరం పరిధిలో కర్నూలు కార్పొరేషన్ వారు లక్షల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో పాదయ పాదచారులకు ఫుట్పాత్ నిర్మాణం జరిగింది. అయితే ఒక పనిని చేసి ఇంకో పనిని ధ్వంసం చేయడం జరుగుతుంది. అదే వ్యాపార రంగంలో ఒకటి కొంటే ఒకటి మీకు ఫ్రీ అని చెప్పని వాళ్ళు ఆ విధంగా ముందుకు పోతా ఉన్నారు. అయితే కార్పొరేషన్ మాత్రం ఒకటి కొంటే ఒక ఒక అభివృద్ధి పనిని చేపడితే ఇంకో అభివృద్ధి పనిని ధ్వంసం చేసే విధంగా ఈరోజు పాలనా యంత్రాంగం చేస్తూ ఉంది. దానికి ప్రధానమైన కారణం ఏమంటే కార్పొరేషన్ వారు ముందస్తు ప్రణాళిక లేకపోవడంతోనే ఈ విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలని ముందస్తు ప్రణాళికతో చేయాలని చెప్పని, అదేవిధంగా ముందుగా డ్రైనేజ్ కాలువను ఏర్పాటు చేసి తర్వాత పాదచారులకు ఫుట్పాత్ నిర్మాణం చేస్తే అది అభివృద్ధికరంగా ఉంటుంది. ఆ విధంగా కాకుండా పాదచారులకు ఫుట్పాత్ నిర్మాణం చేసి మళ్ళా దాన్ని డ్రైనేజీ పేరు మీద దాన్ని ధ్వంసం చేయడం ఈ విధంగా లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతుంది. కాబట్టి దీన్ని పాలనా యంత్రాంగాన్ని ఆలోచన చేయాలని చెప్పి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ ఆలోచన చేసి ప్రజల ధనాన్ని దుర్వినియోగం కాకుండా కాపాడవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎన్కే జయన్న, ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ వేదిక రాష్ట్ర కార్యదర్శి.